ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ముక్కలు చీరలు అండి. ముక్కలు డిజైనర్ సారీస్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. కాస్ట్ వచ్చేటప్పటికి 249 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Dark bottle green అండి. శారీ నెంబర్ వచ్చేసి 14 అనమాట. శారీ నెంబర్ కనిపించేటట్టు పిక్ అనేది తీసి పెట్టండి. సింగిల్ శారీ కావాలన్నా సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు అన్నిటికీ సెట్ అవుతాయి. ఎస్పెషల్లీ ఇదైతే మనకి మెరూన్లో పర్పుల్ షేడ్ అండి, డిఫరెంట్గా ఉంది. అండ్ ముక్కల చీరలు లెంత్ వచ్చేసి 6 మీటర్లు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది కూడా సింగిల్ పీసే ఉంది, అందుకే నెంబర్ అయితే ఏమి ఇవ్వలేదు. కన్ఫ్యూజ్ అయ్యే కలర్స్ మాత్రం నెంబరింగ్ అనేది ఇచ్చాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో కంప్లీట్గా చూసేసి ఏ శారీ కావాలి అనేది ఆ శారీ అయితే స్క్రీన్ షాట్ తీసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వండి. ఇది వచ్చేసి శ్రీ గ్రీన్ అండి. కలర్ అయితే చాలా బాగుంటుంది. That shimmer material అండి, కనిపిస్తుంది కదా. మెటీరియల్ కూడా ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి ఇలాంటి వాటికైతే ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 15 అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇది శారీ నెంబర్ వచ్చేసి 4 అండి. బేబీ పింక్, సింగిల్ పీస్ మాత్రమే ఉన్నాయి. ఏది నచ్చితే అది మీరు మాత్రం స్క్రీన్ షాట్ అనేది తీసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. 6 మీటర్ల లెంత్ ఉంటుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. బ్లౌజ్ ఏదన్నా కావాలి అని అనుకుంటే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్లు అది సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి సాటిన్ క్రేప్ అండి. చాలా చాలా షైనింగ్ ఉంది, చాలా బాగుంది. డ్రెస్సెస్కి ఎస్పెషల్లీ చాలా బాగుంటుందండి. నీడున్న వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. అండ్ ఇది వచ్చేసి మనకి క్లియర్గా కలర్స్ చెప్పాలి అంటే నేరేడు కలర్లో స్నఫ్ మిక్స్ అండి. పక్కా స్నఫ్ కలర్. స్నఫ్ కలర్లోనే మనకి ఏంటంటే షిమ్మర్ షైనింగ్ అనమాట. కాపర్ షిమ్మర్ అంటారు కదా, కాపర్ షిమ్మర్ అనేది మిక్స్ అయింది. అండ్ శారీ నెంబర్ వచ్చేసి 6 అండి. శారీ నెంబర్ వచ్చేసి 6. కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఇది శారీ నెంబర్ వచ్చేసి 14 అండి, పర్పుల్ కలర్. ఇంకా కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, నేను అన్ని కలర్స్ చూపించేస్తున్నా, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. మనకి పీకాక్ బ్లూ వస్తుంది. కలర్ వచ్చేసి గ్రేలోనే పీకాక్ బ్లూ మిక్స్ అనమాట. అండ్ శారీ నెంబర్ వచ్చేసి 2 అండి. ఇది వచ్చేసి శారీ నెంబర్, నాకు శారీ నెంబర్ అయితే ఏం కనిపించలేదు. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 3 అండి. Mustard colour, light mustard colour. Colour నీకు నెంబర్ కనిపించేటట్టు కూడా వీడియో ఇస్తున్నాను, చూసుకోండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ అనేది తీసేయండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి.
శారీ నెంబర్ వచ్చేసి 4 అండి. ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది. మనకి షిమ్మర్ that light weight కూడా ఉంటాయండి. పిల్లలకి డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకున్నా చాలా క్లాసీగా అయితే ఉంటాయి. ఇది శారీ నెంబర్ వచ్చేసి 5 అండి. టమోటా పింక్ కలర్ అండి. టమోటా పింక్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి స్నఫ్ కలర్ అండి. శారీ నెంబర్ 6 అండి. ఇందాక చూసాం కదా, సేమ్ అదే శారీ ఇంకో పీస్ అనమాట. స్నఫ్ కలర్ అండి. ఓకే, స్నఫ్ కలర్లో కాపర్ మిక్స్. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ విత్ గోల్డ్ అండి. శారీ నెంబర్ వచ్చేసి నెంబర్ ఏమీ లేదు, మెరూన్ కలర్ అండి. మెరూన్ గోల్డ్ అని పెట్టండి క్లియర్ కట్గా, ఓకేనా. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, ఆ కొన్ని కలర్స్ కూడా చూపించేస్తాను. ఇది శారీ నెంబర్ 3 అండి. ఇందాక మనం చూసాం కదా, దానిలోనే ఇంకో పీస్ ఎక్స్ట్రా ఉంది. ఇది మనం ఫస్ట్లో వేసిన కలర్ అండి. డబల్ పీస్ అయితే అవైలబుల్గా ఉంది. శారీ నెంబర్ ఆల్రెడీ ఇచ్చాము, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి శారీ నెంబర్ 9 అండి. డార్క్ నేరేడు కలరు. ఇది శారీ నెంబర్ 15 అండి. సేమ్ శారీస్, శారీ నెంబర్ 15 అండి. ఈ శారీ చూసారు కదా కలెక్షన్. మీకు శారీస్కి యూజ్ అయిద్ది, లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ అయిద్ది, లెహెంగాస్కి యూజ్ అయిద్ది, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అయిద్ది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.